ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలిచిన టాప్ టెన్ అభ్యర్థులు ఎవరో ఒకసారి చూద్దాం. ముందుగా పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి janasena అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు తన సమీప వైసీపీ అభ్యర్థి అయినటువంటి వంగా గీత గారి మీద డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొంది అత్యధిక మెజార్టీ పొందిన జాబితాలో టాప్ టెన్లో నిలవడం జరిగింది. ప్రస్తుతం pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నారనే విషయం అందరికీ తెలిసిందే. ఇక విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన వెలగపూడి రామకృష్ణబాబు తన సమీప వైసీపీ అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ మీద డెబ్బై వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీతో గెలుపొంది అత్యధిక మెజార్టీ పొందిన జాబితాలో టాప్ నైన్లో నిలవడం జరిగింది. ఇక రాజమండ్రి సిటీ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆదిరెడ్డి వాసు తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ ఎంపీ అయినటువంటి మార్గాని భరత్ మీద డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు ఓట్ల మెజార్టీతో గెలుపొంది టాప్ ఎయిట్లో నిలవడం జరిగింది. కాకినాడ రూరల్ నుండి janasena అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పంతం నానాజీ తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి అయినటువంటి కురసాల కన్నబాబు మీద డెబ్బై రెండు వేల నలభై ఓట్ల మెజార్టీతో గెలుపొంది టాప్ సెవెన్లో నిలవడం జరిగింది. ఇక తణుకు నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అరిమిల్లి రాధాకృష్ణ తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి అయినటువంటి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారి మీద డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒక్క ఓట్ల మెజార్టీతో గెలుపొంది అత్యధిక మెజార్టీతో గెలిచిన జాబితాలో టాప్ సిక్స్లో నిలవడం జరిగింది. ఇక నెల్లూరు సిటీ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నారాయణ విద్యా సంస్థల చైర్మన్ నారాయణ తన సమీప వైసీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ మీద డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొంది అత్యధిక మెజార్టీ జాబితాలో టాప్ ఫైవ్లో నిలవడం జరిగింది. ఇక విశాఖపట్నం జిల్లా పెందుర్తి నుండి janasena అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పంచకర్ల రమేష్ బాబు తన సమీప వైసీపీ అభ్యర్థి అదీప్ రాజ్ మీద ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలుపొంది అత్యధిక మెజార్టీ జాబితాలో టాప్ ఫోర్లో నిలవడం జరిగింది. ఇక మంగళగిరి నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి nara lokesh తన సమీప వైసీపీ అభ్యర్థి లావణ్య గారి మీద తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్ల మెజార్టీతో గెలుపొంది అత్యధిక మెజార్టీ సాధించిన టాప్ టెన్లో భాగంగా టాప్ త్రీలో నిలవడం జరిగింది. గత ఎన్నికల్లో ఈయన స్వల్ప తేడాతో ఓడిపోయి ఇప్పుడు టాప్ త్రీలో నిలవడం మనం చెప్పుకోదగ్గ విషయం. చివరి నిమిషం వరకు పట్టుబట్టి భీమిలి టిక్కెట్ దక్కించుకున్నటువంటి గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి అయినటువంటి అవంతి శ్రీనివాసరావు గారి మీద తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్ల మెజార్టీతో గెలుపొంది అత్యధిక మెజార్టీతో గెలిచిన అభ్యర్థుల జాబితాలో టాప్ టూలో నిలవడం జరిగింది.
ఇక చివరిగా విశాఖపట్నం గాజువాక నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పల్లా శ్రీనివాసరావు తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మాజీ IT మంత్రి గుడివాడ అమర్నాథ్ మీద తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల భారీ మెజార్టీతో గెలిచి ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మొదటి ప్లేస్లో నిలవడం జరిగింది. అత్యధిక మెజార్టీతో గెలిచిన నియోజకవర్గంగా గాజువాకలో నుండి ఈయన రికార్డు సృష్టించారు. టాప్ వన్ కైవసం చేసుకున్నారు. ప్రస్తుతం ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలిచిన టాప్ టెన్లో ఏడుగురు టీడీపీ అభ్యర్థులు ఉన్నారు. అదేవిధంగా ముగ్గురు జనసేన అభ్యర్థులు ఉన్నారు. ఇందులో pawan kalyan గారు, అదేవిధంగా nara lokesh గారు కూడా టాప్ టెన్లో ఉండటం మనం చెప్పుకోదగ్గ విషయంగా చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ఏ పార్టీ వారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you all.